This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా ADDITIONAL COLLECTOR MOTILAL గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నల్గొండ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి టైపిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ADDITIONAL COLLECTOR స్థాయికి ఎదిగి మంచిర్యాల జిల్లాలో అద్భుతమైన సేవలు అందించారు. మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
ప్రభుత్వ ఉద్యోగిగా రావటానికి ముందు ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనే ఆలోచనతోటి వస్తారు. వచ్చిన తర్వాత ఇంటి దగ్గరే సొంత జిల్లాలో రావాలని, ఆ తర్వాత సొంత మండలంలో రావాలని అట్లాంటి ఆశలు ఎక్కువ ఉంటాయి. కానీ నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా పూర్వాపరాలు ఏంటి, నేను రావటానికి నేను ప్రభుత్వ పథకాలను ఏ విధంగా నేను వినియోగించుకున్నాను, ప్రభుత్వ పాఠశాలను నేను ఏ విధంగా వినియోగించుకున్నాను, మరి ఆ ప్రభుత్వం ప్రభుత్వం అంటే ప్రజలే కదా, ప్రజాస్వామ్యంలో ప్రజలు కట్టే పన్నులతోటే ప్రభుత్వాలు నడుస్తుంటాయి. కాబట్టి మనం చదువుకున్నది మనము ఈ సమాజంలో పెరగడానికి ప్రతి ఒక్క పౌరుడి యొక్క భాగస్వామ్యము ఉండటం వల్లే వారు ఇచ్చిన పన్నుల ద్వారానే మనము ఈ స్థాయికి వచ్చామని, ఆ తర్వాత వాళ్ళు చెల్లించే పన్నుల సొమ్మే మనం జీతంగా తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి సేవ చేయాలనే ఆలోచన కొంతైనా ఉంటే, కనీసం ఒక 20% ఉన్నా కూడా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ప్రజల మన్ననలు పొందుతాడు. కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత ఎంజాయ్ చేయటానికి, తర్వాత రాయల్గా ఉండటానికి వాటికి అలవాటు పడితే తప్పుడు పనులకి తప్పుడు మార్గంలో పోవటానికి కొన్ని అవకాశాలు ఉంటాయి. వాటికి ఆలోచించకుండా మనం చేసే సమాజానికి ఎంతో కొంత చేయాలి అని కొంత స్వార్థం మాని కొంచెం సేవాభావం ఉంటే ప్రభుత్వ ఉద్యోగులకి మంచి పేరు రావటానికి ఎంతో మంచి గొప్ప అవకాశం మనకు భగవంతుడు కల్పించాలని మనం భావించి చేస్తే చాలా మంచి పేరు ప్రభుత్వ ఉద్యోగులు పొందుతారు. ఆ భావంతో కొంతైనా సొంత లాభం కొంతైనా మాని సేవకు పునరంకితమైతే చాలా మంచి జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఉద్యోగులందరూ కూడా ఆ విధంగా ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను.